తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలోని జిల్లా కలెక్టర్లతో విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి బుర్రా వెంకటేశం గౌడ్ సెల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. బుధవారం ఉదయం 11 గంటల 44 నిమిషాలకు ఈ సెల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరంలో విద్యా ప్రమాణాలు అమలు, అమ్మ ఆదర్శ పాఠశాల మరమ్మతుల పనుల పురోగతి, పాఠశాల తెరిచేలోపు విద్యార్థులకు నాణ్యమైన ఏకరూప దుస్తుల తయారు చేసి అందివ్వటం, బడిబాట కార్యక్రమం నిర్వహణ సంబంధిత విషయాలపై విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గౌడ్ పలు జిల్లా కలెక్టర్లతో సూచనలు, సలహాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన గుణాత్మక విద్యను అందించాలనే లక్ష్యంతో అధికారులు సంసిద్ధంగా ఉండాలన్నారు. ప్రతి విద్యార్థి పాఠశాలలోనే ఉండాలి, వారికి విద్య అందివ్వాలి అనే దృఢ సంకల్పంతో అకుంఠిత దీక్షతో పనిచేయాలని చెప్పారు. పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు సరఫరా విధానాన్ని విద్యాశాఖ అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఏకరూప దుస్తులు త్వరితగతిన మహిళా సంఘాల ద్వారా కుట్టించి నిర్దేశిత గడువు తేదీలోగా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల మరమ్మతుల పనులు జిల్లాల వారీగా పురోగతిని అడిగి తెలుసుకున్నారు. బడిబాట కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించడానికి 3 కేటగిరీల వారీగా విద్యార్థిని విద్యార్థులు గుర్తించాలని, బడులు తెరిచే సమయానికి అంతా సిద్ధం చేసుకోవాలని పలు సూచనలు చేశారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఏర్పాటు చేసిన సెల్ కాన్ఫరెన్స్లో మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏకరూప దుస్తుల విషయంలో జిల్లాకు ఇచ్చిన 78,000 లక్ష్యంగా మహిళా శక్తి సంఘాలు 900 టైలర్స్ కుట్టు పని నడుస్తుందన్నారు. మహిళా సంఘాలు 900 మంది దర్జీలను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు 9,000 యూనిఫామ్లు కుట్టే విధంగా చర్యలు చేపట్టాలని, సమయం దగ్గర పడుతున్నందున త్వరితగతిన యూనిఫామ్స్ అందివ్వాలని జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీనివాసరావును కలెక్టర్ ఆదేశించారు. త్వరగా ఈ లక్ష్యాన్ని పూర్తి చేయాలన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల పురోగతి పనులను క్షేత్రస్థాయిలో జిల్లా పరిపాలనా యంత్రాంగం సందర్శించి పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని పంచాయతీ సెక్రటరీలు, మండల విద్యాశాఖ అధికారుల సమన్వయ సమావేశం ఈ నెల 31వ తేదీన నిర్వహిస్తున్నట్లు, ఆ సమావేశంలో విద్యా సంవత్సరం చేపట్టబోయే విధి విధానాలపై చర్చించి బడిబాట కార్యక్రమం నిర్వహణపై పలు సూచనలు, సలహాలు అందించడం జరుగుతుందని చెప్పారు. విద్యా విధానాల ప్రతిరోజు చేపట్టబోయే కార్యక్రమాలు వాట్సాప్ గ్రూప్లో పొందపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీనివాసరావు, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ తదితరులు పాల్గొన్నారు.